శ్రీయుత ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారికి, ఆర్థిక శాఖ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం. విషయం ఏంటంటే, ఆర్థిక శాఖ పెండింగ్ బిల్స్, సప్లిమెంటరీ శాలరీస్. గత రెండు సంవత్సరాలుగా ఆర్థిక శాఖ వద్ద నిలిచిపోయిన బిల్లులు వెంటనే క్లియర్ చేయమని కోరుట గురించి. ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం. మొదటిసారిగా మన ఛానల్స్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీరు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియోని మొత్తం చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా స- లైక్ చేయండి, షేర్ చేయండి. పై విషయం పురస్కరించుకొని ఉపాధ్యాయుల యొక్క సప్లిమెంటరీ వేతనాలు, అలాగే medical reimbursement, T S G L I, G P F, surrender leaves, D A arrears, P R C arrears బిల్లులు ట్రెజరీలో ఆమోదం పొందినప్పటికీ పెండింగ్ బిల్లులు ఆర్థిక శాఖ వద్ద క్లియర్ కావడం లేదు. గత రెండు సంవత్సరాలుగా బిల్లుల క్లియర్ కోసం అనేక పర్యాయాలు ప్రాతినిధ్యం చేసినప్పటికీ ఫలితం లేదు. అలాగే బదిలీలు, పదోన్నతులు కాబడినటువంటి ఉపాధ్యాయులు స్థానం మారినా వారికి సప్లిమెంటరీ శాలరీస్ ఈనాటికి క్లియర్ కాలేదు. కావున తక్షణమే ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్, వేతనాలు క్లియర్ చేయాలని కోరుతున్నాం. కృతజ్ఞతలతో భవదీయులు అధ్యక్షులు జంగయ్య, అలాగే ప్రధాన కార్యదర్శి చావరవి. ఇది వచ్చేసి మనకు యూటీఎఫ్ నుండి కోరినటువంటి సమాచారం.